Hi hello friends, welcome to Anjani world. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, పార్ట్ 303. ఆదిత్య సాగర్కి కాల్ చేశాడు. సాగర్ ఫోన్ బిజీ అనే వస్తోంది. ఆదిత్య విక్రమ్ వైపు చూసి, మన బైక్స్ ఇక్కడే ఉన్నాయి కదా, వాటిని బయటికి తీయండిరా అని అంటాడు. విక్రమ్ ఆదిత్య వైపు దిగులుగా చూస్తూ, బావా వాటి టైర్స్ని కూడా పంచర్ చేశారు బావా ఈ ముగ్గురు అని అమాయకంగా చెప్పాడు. వాట్ అని ఆశ్చర్యంగా చూశారు ఆదిత్య విజయ్ ఇద్దరు. సరే నేను వెంటనే క్యాబ్ని బుక్ చేస్తున్నా అని అంటాడు ఆదిత్య. 20 నిమిషాల కల్లా క్యాబ్ రావడంతో ఆ ముగ్గురు క్యాబ్లో ఆఫీస్కి బయలుదేరతారు. దారిలో ఆదిత్య సాగర్కి కాల్ చేశాడు. ఈసారి సాగర్ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఈరోజు అందరికీ ఏమైంది? ఎన్నడూ లేనిది సాగర్ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం ఏంటి అని విసుగ్గా తన తలని పట్టుకుంటాడు ఆదిత్య. బావా నువ్వేం టెన్షన్ పడకు, ఆ ముగ్గురు ఆఫీస్కి వెళ్ళినా బయటే కూర్చోవాలి. ఇప్పుడు టైం ఇంకా 7:30నే కదా. నీలకంఠం సాగర్ ఇద్దరిలో ఎవరైనా 8:45కి ఆఫీస్కి చేరుకుంటారు. నీలకంఠం సాగర్ మన ముగ్గురి దగ్గర మాత్రమే ఆఫీస్ కీస్ ఉంటాయి. సాగర్ నీలకంఠం ఇద్దరు ఆఫీస్కి వచ్చేలోపే మనం ఆఫీస్లో ఉంటాం బావా అని అంటాడు విజయ్. సరే అని ఆదిత్య నీలకంఠానికి కాల్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేసిన నీలకంఠం, చెప్పండి సార్ అని అన్నాడు. ఎక్కడున్నావు నీలకంఠం? నేను ఆఫీస్లో ఉన్నాను సార్ అని సమాధానం చెప్పాడు నీలకంఠం. ఆదిత్య ఆశ్చర్యపోతూ, ఇంత త్వరగా ఆఫీస్కి వచ్చారా మీరు, ఎందుకు అని అడుగుతాడు. సార్ అది విక్రమ్ సార్ ఈరోజు నన్ను త్వరగా ఆఫీస్కి రమ్మని నా ఫోన్కి మెసేజ్ పెట్టాడు సార్, అందుకే 7:15కే ఆఫీస్కి వచ్చి కూర్చున్నాను సార్ అని చెప్పాడు నీలకంఠం. ఆదిత్య కోపంగా విక్రమ్ వైపు చూశాడు. ఇప్పుడు నేనేం చేశాననిరా నా వైపు అలా ఉరిమి చూస్తున్నావు అని అమాయకంగా అంటాడు విక్రమ్. ఆదిత్య విక్రమ్ ఫోన్ని తీసుకుని చెక్ చేస్తే 6:30కి విక్రమ్ ఫోన్ నుంచి నీలకంఠానికి ఒక మెసేజ్ వెళ్ళి ఉంటుంది. ఈ మెసేజ్ నీలకంఠానికి ఎవరు పంపించారు విక్రమ్ అని అడుగుతాడు ఆదిత్య. బావా నిజంగా నాకు తెలియదు అని అంటూ, గుర్తుకొచ్చింది బావా, పొద్దున మీనాక్షి తన ఫోన్ ఎక్కడో పెట్టి మర్చిపోయానంటూ ఒకసారి నా ఫోన్ ఇవ్వమని అడిగింది. అందుకే నా ఫోన్ని మీనాక్షికి ఇచ్చాను, అంతే బావా, అంతకుమించి నాకేం తెలియదు అని చెప్పాడు విక్రమ్. అంటే వీళ్ళు ముందుగానే ప్లాన్ చేశారన్నమాట అని ఆదిత్య చిన్నగా నవ్వుకుంటాడు.
విజయ్ ఆదిత్య వైపు చూసి, బావా ఈ ముగ్గురితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటాడు. త్వరగానే ఆదిత్య, విజయ్, విక్రమ్ ముగ్గురు ఆఫీస్కి చేరుకుంటారు. సాగర్ కూడా త్వరగానే ఆఫీస్కి రావడంతో తన క్యాబిన్లో కూర్చుంటూ సాగర్ తన ఫోన్ని ఆన్ చేశాడు. ఆదిత్య పంపించిన మెసేజెస్ని చూసి వెంటనే ఆదిత్యకి ఫోన్ చేస్తాడు సాగర్. ఆదిత్య ఫోన్ లిఫ్ట్ చేసి, సాగర్ చెప్పండి సార్ అని అంటాడు. సాగర్, మీ టీంలో ఇంటర్న్స్గా చేరిన ముగ్గురు లేడీస్ మీ చేతికి రిజిగ్నేషన్ లెటర్స్ని ఇచ్చారు కదా, వాటిని తీసుకుని వెంటనే నా క్యాబిన్కి రండి అని చెప్పాడు. సాగర్ వెంటనే ఆ ముగ్గురి రిజిగ్నేషన్స్ లెటర్స్ని తీసుకుని ఆదిత్య క్యాబిన్ వైపుకు వెళ్తాడు. ఫస్ట్ ఫ్లోర్లో ల్యాబ్ రూమ్కి అటెండర్ వచ్చి ఈ ముగ్గురితో, మేడం మీ ముగ్గురిని ఎండి సార్ తన క్యాబిన్కి రమ్మని పిలిచారండి అని చెప్పడంతో మధు, వసుధ, మీనాక్షి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని థర్డ్ ఫ్లోర్కి వెళ్తారు. మధు, వసుధ, మీనాక్షితో పాటు సాగర్ కూడా ఒకేసారి ఆదిత్య క్యాబిన్ దగ్గరికి చేరుకుంటారు. సాగర్ ముందుగా ఆదిత్య క్యాబిన్ డోర్ని నాక్ చేసి, మే I coming sir అని అడుగుతాడు. ఎస్ కమింగ్ అని ఆదిత్య చెప్పడంతో డోర్ని ఓపెన్ చేశాడు సాగర్. ఆదిత్య ముందుకు వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అని ఆదిత్యతో పాటు విజయ్కి, విక్రమ్కి కూడా గుడ్ మార్నింగ్ చెప్పి ఒక పక్కగా నిలబడతాడు సాగర్. వెంటనే మధు, వసుధ, మీనాక్షి ముగ్గురు లోపలికి వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అని అందరి వైపు చూస్తూ విష్ చేస్తారు. మధు ఆదిత్య క్యాబిన్లోకి రావడంతో చుట్టూ చూస్తూ, మొన్న రాత్రి నేను ఇక్కడే ఈ క్యాబిన్లోనే కదా పడుకున్నాను, బావా నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చింది నువ్వే కదా, తన రూమ్లో తన బెడ్ మీద పడుకోబెట్టాడా అని ఆలోచిస్తూ ఆదిత్య వైపే చూస్తోంది మధు. ఆ ముగ్గురు ఆదిత్య, విజయ్, విక్రమ్ ముందు నిలబడతారు. వర్కర్స్, స్టాఫ్ మెంబర్స్ ఒక్కొక్కరుగా అందరూ అప్పుడే ఆఫీస్కి వస్తున్నారు. ఆదిత్య సాగర్ వైపు చూస్తూ, సాగర్ ఈ ముగ్గురి రిజిగ్నేషన్స్ లెటర్స్ ఏవి అని అడుగుతాడు. వెంటనే సాగర్ ఒక ఎన్వలప్ కవర్ని ఆదిత్య ముందర ఉన్న టేబుల్ మీద పెడతాడు. ఆత్రం తట్టుకోలేని విక్రమ్ వెంటనే ఆ కవర్ని ఓపెన్ చేసి చూశాడు. ఆశ్చర్యంగా ఆ లెటర్స్ వైపే చూస్తూ నిలబడిపోయాడు విక్రమ్. రిజిగ్నేషన్ లెటర్స్ని కూడా అంత ఇంట్రెస్ట్గా చూడడం నిన్నే చూస్తున్నాను రా విక్రమ్ అని అంటూ ఆ లెటర్స్ని తన చేతిలోకి తీసుకుంటాడు విజయ్. విజయ్ కూడా వాటి వైపే చూస్తూ ఆశ్చర్యపోతూ ఎదురుగా నిలబడిన ఆ ముగ్గురు వైపు చూశాడు విజయ్. వెంటనే విజయ్ తేరుకొని, సాగర్ ఇవి ఈ ముగ్గురి రిజిగ్నేషన్ లెటర్స్ కావు, మన ఆఫీస్ అప్లికేషన్ ఫామ్స్. ఈ ముగ్గురి రిజిగ్నేషన్స్ లెటర్స్ ఏవి సాగర్ అని అడుగుతాడు విజయ్.
ఆదిత్య మధు వైపు చూశాడు. మధు చిన్న స్మైల్తో ఆదిత్య వైపే చూస్తూ తన రెండు కనుబొమ్మలను ఎగిరేసింది. దీనికి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా మధునేనని ఆదిత్యకి అర్థమైపోయింది. సాగర్ తడబడుతూ ఆ పేపర్స్ని తన చేతిలోకి తీసుకుని, అయ్యో, ఇప్పటి వరకు ఇందులో వీళ్ళిచ్చిన రిజిగ్నేషన్ లెటర్సే ఉన్నాయి సార్. అవి అప్లికేషన్స్గా ఎలా మారిపోయాయో నిజంగా నాకు తెలియదు సార్ అని అంటూ కంగారు పడిపోతూ ఆ ముగ్గురు వైపు చూశాడు సాగర్. మధు ఒక అడుగు ముందుకు వేసి, ఎక్స్క్యూజ్ మీ సార్, నేను మాట్లాడొచ్చా అని అడుగుతుంది. ఆదిత్య మధు వైపు చూశాడు. మధు ఏం చెప్తుందా అని విజయ్, విక్రమ్, మరోపక్క సాగర్ కూడా మధు వైపే చూస్తున్నాడు. మధు అందరి వైపు చూస్తూ, మొన్న నైట్ సాగర్ సార్ చేతికి మేము మా రిజిగ్నేషన్ లెటర్స్ని ఇచ్చిన మాట నిజమే. కానీ సాగర్ సార్ వాటిని ఇప్పుడే అప్రూవల్ చెయ్యము అని మాతో చెప్పారు. సాగర్ సార్ మాకు చివరి అవకాశం ఇస్తూ, మీరు ఇంటికి వెళ్ళి బాగా ఆలోచించుకుని అప్పుడు మీ డెసిషన్ నాతో చెప్పండి అని మాతో చెప్పారు. సడన్గా మధ్యలో మాకు ఈ కంపెనీ రూల్స్ గుర్తుకు వచ్చాయి. ఎటువంటి కారణం లేకుండా ఈ జాబ్ మానేస్తే ఈ కంపెనీకి మేము ఒక్కొక్కరము అనవసరంగా 5 lakhs అమౌంట్ని కట్టాల్సి వస్తుంది. ఆ సమయంలో మాకు ఈ పాయింట్ గుర్తుకు రాలేదు. 5 lakhs విషయం గుర్తుకు వచ్చిన వెంటనే సాగర్ సార్తో ఈ విషయం గురించి మేము మాట్లాడితే, మీ ఇష్టం, మీరు ఈ జాబ్స్ని కంటిన్యూ చేయాలి అనుకుంటే రేపటి నుంచి ఆఫీస్కి రావచ్చు అని చెప్పారు. మేము కూడా మా నిర్ణయాన్ని మార్చుకుంటూ ఈ జాబ్స్ని కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాం సార్. వీటిని అని రిజిగ్నేషన్ లెటర్స్ని అందరికీ చూపిస్తూ, మేము వర్క్ చేసే రూమ్లోనే మా డెస్క్ దగ్గరే వీటిని పెట్టి సాగర్ సార్ మర్చిపోయారు. సాగర్ సార్ని మీరు క్యాబిన్కి పిలిచారనే కంగారులో చూసుకోకుండా పక్కనే ఉన్న అప్లికేషన్స్ ఫామ్స్ ఉన్న ఎన్వలప్ కవర్ని తీసుకుని ఇక్కడికి వచ్చారు. ఇదిగో ఇవేనండి మా రిజిగ్నేషన్ లెటర్స్ అని ఆదిత్యకు వాటిని చూపిస్తూ, ఎలాగో మేము ఈ జాబ్స్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నాము కాబట్టి వీటితో ఇప్పుడు పని లేదు కదా అని మధు తన చేతిలో ఉన్న రిజిగ్నేషన్ లెటర్స్ని ఆదిత్య కళ్ళ ముందరే చించి ముక్కలు చేసి పక్కనే ఉన్న డస్ట్బిన్లో వేస్తుంది మధు.
విజయ్, విక్రమ్ ఇద్దరు మధు వైపే చూస్తున్నారు. సాగర్ బిత్తరపోయి మధు వైపు చూస్తున్నాడు. మీ కళ్ళ ముందరే వాటిని చించినందుకు సారీ సార్. ఎలాగో మీ చేతికి ఇవి ఇచ్చినా కూడా మీరు కూడా ఆ పనే చేస్తారు కదా, మీకు శ్రమ ఎందుకులే అని నేనే వాటిని చించేశాను అని అమాయకంగా మొహం పెట్టుకుని చెప్పింది మధు. ఆదిత్య చిన్న స్మైల్తో మధు వైపే చూస్తున్నాడు. మధు తన కనుబొమ్మలను ఎగిరేస్తూ ఎలా ఉంది అని ఆదిత్యను అడుగుతుంది. ఆదిత్య మధు, వసుధల, మీనాక్షుల వైపు చూస్తూ, మీకు ఈ కంపెనీలోకి స్వాగతం పలుకుతున్నాము. ఇక ఇప్పటి నుంచి మీ ముగ్గురికి వర్క్ అంతా నేనే ఇస్తాను. ఇప్పటి నుండి మీ ముగ్గురు నా ఇన్స్ట్రక్షన్స్నే ఫాలో కావాలి. వర్క్లో చిన్న మిస్టేక్ జరిగినా నేను ఊరుకోను. మీరు చేయాల్సిన వర్క్ని అటెండర్ చేత ఇచ్చి పంపిస్తాను. ఇక మీ ముగ్గురు వెళ్ళొచ్చు అని అంటాడు ఆదిత్య. అప్పుడే క్యాబిన్ డోర్ని నాక్ చేస్తారు. మేము లోపలికి రావచ్చా ఏవి అని అడుగుతాడు శామ్యూల్. ఎస్ అని అంటాడు ఆదిత్య. శామ్యూల్, చంద్ర, ప్రతాప్ ముగ్గురు క్యాబిన్ లోపలికి వచ్చి గుడ్ మార్నింగ్ ఏవి అని చెబుతూ ఇటు పక్కనే నిల్చొని ఉన్న మధు, వసుధ, మీనాక్షుల వైపు చూసి అటుపక్కనే ఉన్న చైర్లలో కూర్చుంటారు ఆ ముగ్గురు. ఆదిత్య మధు, వసుధ, మీనాక్షుల వైపు చూసి ఇక మీ ముగ్గురు వెళ్ళొచ్చు అని అంటాడు. ఆ ముగ్గురు బయటికి వెళ్ళిపోతారు. ఆ ముగ్గురితో పాటు సాగర్ కూడా వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం సాగర్ పిలిచాడు ఆదిత్య. కంగారు పడుతూనే సాగర్ వెనక్కి తిరిగి చూశాడు. గంట ముందర నీ ఫోన్ బిజీ వచ్చింది. ఆ తర్వాత నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, ఎందుకు అని అడిగాడు. సార్, రాత్రి ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకోవడం మర్చిపోయాను. పొద్దున్నే మా అమ్మ వాళ్ళ తమ్ముడితో ఫోన్లో మాట్లాడుతూనే ఉంది. మీరు కాల్ చేశారని నాకు తెలియదు సార్. మా అమ్మ అలా ఫోన్లో మాట్లాడుతుండగానే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఫోన్కి ఛార్జింగ్ పెట్టి ఆఫీస్కి వచ్చి ఫోన్ని ఆన్ చేసి చూశాను. అప్పుడే మీరు నాకు పంపించిన మెసేజెస్ని, మిస్డ్ కాల్స్ని చూశాను. వెంటనే మీకు కాల్ చేశాను సార్ అని చెప్పాడు సాగర్. ఆదిత్య సాగర్ వైపే చూస్తూ, నీతో తర్వాత మాట్లాడతాను Sagar, now you can go అని అంటాడు. బతికాను రా దేవుడా అని అనుకుంటూ thank you sir అని చెప్పి ఆ క్యాబిన్ నుంచి బయటకు వచ్చేస్తాడు సాగర్. ఆదిత్య శామ్యూల్ వైపు చూసి, ఆఫీస్కి ఇంత త్వరగా రావడానికి ఏమైనా మెయిన్ రీజన్ ఉందా శామ్యూల్ అని అడుగుతాడు.
అదేంటి ఆదిత్యవర్మ అలా అడుగుతున్నావు? నీకు నిన్న చెప్పాను కదా, 2 డేస్లో బాంబేలో మన ప్రాజెక్ట్ మీద ప్రమోషన్స్ ఉన్నాయని. అందుకు మనము మోడల్స్ని చూడాలి, సెలెక్ట్ చేయాలి. ఎంత పని ఉందో, టైం కూడా చాలా తక్కువ ఉంది. ఏవి ఈ రోజు రేపే కదా మనకి టైం ఉన్నది, అందుకే ఆఫీస్కి త్వరగా వచ్చేశాను అని చెప్పాడు శామ్యూల్. మరో విషయం, ఈ ప్రమోషన్స్కి నాకు నచ్చిన వాళ్ళని మోడల్స్గా సెలెక్ట్ చేయాలి. నువ్వు మాటిచ్చావు ఏవి అని గుర్తు చేస్తాడు శామ్యూల్. క్యారీ ఆన్ శామ్యూల్ అని అంటాడు ఆదిత్యవర్మ. ఇక్కడ ఊరిలో ఈ 4 రోజులు పిల్లలు ఎవరూ లేకపోవడంతో నాగేంద్ర ముఖ్యమైన పని మీద హైదరాబాద్కు వెళ్లడంతో రాజ్యం పూజని రామయ్య ఇంట్లో భారతికి అప్పగించి రాజ్యం తన మోకాళ్ళ నొప్పులు విపరీతంగా ఉన్నాయని నాగేంద్రకి, రామయ్యకి, భారతికి అబద్ధాలు చెప్పి ఆ ఊరికి వెళ్తే ట్రీట్మెంట్ మంచిగా ఇస్తారు, ఈ ఊరికి వెళ్తే మంచిగా ఇస్తారు అని అంటూ చంద్ర ప్రతాప్ని వెంటబెట్టుకుని వేరే పనుల మీద బయట ఊర్లు తిరుగుతూ ఈ రోజే ఊరికి చేరింది. ఇక రాజా ఇంట్లో ఒక్కడే కావడంతో ఏమీ తోచక ఎక్కువ టైం బయటే గడిపేస్తూ వచ్చాడు. పూజని సరోజిని తమ గది నుంచి బయటకు రాకుండా కట్టడి చేసింది భారతి. రామయ్య ఇంట్లో రామయ్య భారతి ఇద్దరే ఉన్నారని వాళ్లకు తోడుగా సహాయంగా తులసి ఆంజనేయులు కూడా వచ్చి ఇక్కడే ఉండడంతో సుధాకర్, భార్గవి, లావణ్య, సంధ్య, రుద్రతో పాటు కృష్ణ, భాస్కర్ అందరూ కూడా ఇక్కడికే రామయ్య ఇంట్లోనే దిగుతారు. పొద్దున్నే పిల్లలందరినీ ఒక్కసారిగా చూసిన రామయ్య మనసు సంతోషంతో నిండిపోయింది. భారతి, తులసి అందరితో మాట్లాడుతూ ఉంటే మాటలు చెప్పుకోవడానికి రోజంతా ఉంది కదా, ముందు మీరంతా లోపలికి వెళ్ళండి, అందరూ ఫ్రెష్ అయ్యి రండి, అందరం కలిసి టిఫిన్ చేద్దాము అని అంటూ భారతి ఈరోజు పిల్లలకు ఇష్టమైన టిఫిన్లను చేసి పెట్టు అని చెప్పాడు రామయ్య. అందరూ ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. డైనింగ్ టేబుల్ మొత్తం నిండిపోవడంతో ఈ 4 రోజులు ఇంటికి కలే లేదు. ఇప్పుడు చూడు ఇంటికి కల ఎలా వచ్చిందో. సంతోషపడిపోతూ అబ్బా ఇప్పటికీ ఇంటికి కల వచ్చింది. చూశావా భారతి, నా ఇంటి ఇద్దరు కోడళ్ళు, నా కూతురు లావణ్య, మరో కోడలు పిల్ల సంధ్య వచ్చేసరికి ఇంట్లో ఎంత కల సందడి వచ్చేసిందో. ఈ 4 రోజుల నుంచి పొద్దున్నే లేచి నీ మొహం నేను, నా మొహం నువ్వు చూసుకుంటూ నాకు విసుగొచ్చేసింది అంటాడు రామయ్య. నిజమే అన్నయ్య, ఈ 4 రోజులు నాకు కూడా అలానే అనిపించింది అంటాడు ఆంజనేయులు. వాళ్ళ మాటలు విన్న భారతి, తులసి గుర్రున వాళ్ళిద్దరి వైపు చూశారు.
ఆంజనేయులు తులసి వైపు చూస్తూ, పెళ్ళై 28 సంవత్సరాలు అవుతోందే, నేను ఇప్పటికీ నీ చూపుకి భయపడుతున్నానంటే నువ్వంటే నాకెంత భయమో నువ్వే అర్థం చేసుకోవాలి తులసి అని కొంటెగా అంటాడు ఆంజనేయులు. ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియదు అని చిన్నగా కసురుతుంది తులసి. అంత పెద్ద కళ్ళు వేసుకుని నా వైపు చూసింది చాలులే గాని పాపం పిల్లలు ఈ 4 రోజులు ఆ బయట ఏం తిన్నారో ఏంటో, ఎంత ఆకలి మీద ఉన్నారో. భారతి, ముందు పిల్లల వైపు చూసి వాళ్లకు కావాల్సింది అడిగి మరీ వడ్డించు అని అంటాడు రామయ్య. భారతి, తులసి ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. రామయ్య సంతోషంతో, ఆంజనేయులు నువ్వు కూడా తినరా అని అంటూ సంబరపడిపోతూ అందరి వైపు చూస్తున్నాడు రామయ్య. రామయ్య భాస్కర్తో, అక్కడ ఆదిత్య నా కోడలు మధు ఎలా ఉన్నారు రా? ఆదిత్య నా కోడల్ని బాగా చూసుకుంటున్నాడా? మధుకి అక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా, దేనికి ఇబ్బంది పడడం లేదు కదా అని భాస్కర్ పై ప్రశ్నల వర్షం కురిపిస్తాడు రామయ్య. ఇది బాగుంది, ఇప్పుడే మీరు మాకు చెప్పారు, వాళ్ళని మాట్లాడించకుండా ఫస్ట్ టిఫిన్ పెట్టమని చెప్పారు, ఇప్పుడు తమరేం చేస్తున్నారో అని తన మూతిని తిప్పుకుంటూ అంటుంది భారతి. ఆయన అలానే మాట్లాడతాడులే భాస్కర్, ముందు పిల్లలు మీరంతా టిఫిన్లు తినండి, ఆ తర్వాత అందరం హాల్లో కూర్చొని ముచ్చట్లు చెప్పుకోవచ్చు, మీరు తినండిరా అని అంటుంది భారతి. పెద్దమ్మ, నేను టిఫిన్ తింటూ పెదనాన్నతో మాట్లాడతానులే, అక్కడ మధు వదిన ఆదిత్య అన్నయ్య ఇద్దరు బాగానే ఉన్నారు పెదనాన్న, మేము కూడా ఈ 4 రోజులు అక్కడ బాగా ఎంజాయ్ చేసి వచ్చాము. ఇక అంతే, మా దగ్గర తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు మా దగ్గర ఏం ఉంటాయి పెదనాన్న. సుధాకర్ అన్నయ్య భార్గవి వదినే హనీమూన్ ట్రిప్కి వెళ్ళొచ్చారు కదా, విషయాలు ఏమైనా ఉంటే వాళ్ళనే అడగాలి అని సుధాకర్ని ఇరికిస్తాడు భాస్కర్. అలా అందరూ నవ్వుకుంటూ టిఫిన్లను కంప్లీట్ చేస్తూ ఉండగానే రాజ్యం అక్కడికి వస్తుంది. ఏంటి రాజ్యం, ఊరు నుంచి ఎప్పుడు వచ్చావు అన్నట్లు నీతో పాటు చంద్రప్రతాప్ కూడా వచ్చారా అని అడుగుతుంది భారతి. నేను ఈరోజు తెల్లవారుజామున ఊరు చేరాను అక్కయ్య. చంద్రకి ప్రతాప్కి ఏదో పని ఉంటే అక్కడే ఉండిపోయారు, నేను ఒక్కదాన్నే ఊరికి వచ్చాను అని అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి పూజ సరోజ వైపు నవ్వుతూ చూస్తూ వాళ్ళ పక్కన కూర్చుంటుంది రాజ్యం. పూజ రాజ్యం వైపు చూసి, అమ్మా ఎలా ఉన్నావు, నీ మోకాళ్ళ నొప్పులు తగ్గాయా అని ప్రేమగా అడుగుతుంది. తులసి రాజ్యానికి కూడా టిఫిన్ పెడుతోంది. నీ మోకాళ్ళ నొప్పి తగ్గే మందు అక్కడైనా దొరికిందా లేదా అని అడుగుతుంది భారతి. లేదు అక్కయ్య, ఎక్కడ చూపించినా ఈ పాపిష్టి మోకాళ్ళ నొప్పులు అయితే తగ్గడం లేదు అక్కయ్య అని అమాయకంగా మొహం పెట్టి సమాధానం చెప్తుంది రాజ్యం.
ఇంట్లో ఆ పని ఈ పని చేసుకుంటూ ఇంటి పట్టును ఉంటే అన్ని నొప్పులు ఆటోమేటిక్గా అవే తగ్గిపోతాయి రాజ్యం. ఇలా ఊర్ల మీద పడి తిరిగితే నొప్పులు తగ్గుతాయా, పెరుగుతాయి కానీ అని తన మూతిని తిప్పుకుంటూ అంటుంది భారతి. రాజ్యం అందరి మొహాల వైపే చూస్తూ ముఖ్యంగా భార్గవి కృష్ణలను గమనించింది. అదేంటి ఏ ఒక్కరి మొహాలలో కూడా దిగులు బాధ అనేవి లేకుండా అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. వీళ్ళ మొహాలలో కొంచెం బాధ కూడా కనిపించడం లేదే నాకు అని అనుకుంటూ, నేను పెట్టిన మంటకి వీళ్ళకింకా సెగ తగల్లేదా అని ఆలోచిస్తూ, మధు జీవితం ఏమైపోతుందో అన్న బాధ కూడా లేకుండా భార్గవి కృష్ణ ఇద్దరూ చాలా ఆనందంగా కనపడుతున్నారే. ఆదిత్యకి మరో అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తున్నానన్న విషయం వీళ్ళకి తెలుసా లేదా? వీళ్ళంతా ఆదిత్య మధుల దగ్గర నుంచే కదా వచ్చింది అని మళ్ళీ భాస్కర్ వైపు, సుధాకర్ వైపు, లావణ్య సంజల వైపు చూసి, అంటే విషయం వీళ్లకు తెలియదా? మధు ఆ ఈవెంట్కి రాలేదా? చంద్రప్రతాప్ ఇద్దరూ చెప్పారు మధు వసుధ ఇద్దరూ నిన్న సాయంత్రం జరిగిన ఈవెంట్కి వచ్చారని. మరి మధు ఎందుకు సైలెంట్గా ఉంది? అసలేం నాకు అర్థం కావడం లేదు. అక్కడ ఏం జరుగుతోందో ముందు తెలుసుకోవాలి అని అనుకుంటుంది రాజ్యం.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.